శ్రీమాత్రే నమః. పిల్లలకు జ్ఞాపక శక్తి ఉండడం లేదు అనుకునేటువంటి పరిస్థితి కావచ్చును. పిల్లలతో కూడా ఇవాళ రేపు వాస్తవానికి తల్లిదండ్రులకు కాస్త రిలేషన్షిప్ అంటే ప్రేమగా ఉండటం లేదు, మా పిల్లలు అసలు చెప్పిన మాట వినడం లేదు, లేదా పిల్లలు కాస్త చెడు మార్గానికి వెళుతున్నారు, ఇలాంటి సందర్భం కానీ, లేదా కొంత మాకు భార్యాభర్తలలో కూడా ఆ రిలేషన్షిప్లో ఇబ్బందికరమైనటువంటి సంఘటనలు ఎదురు అవుతున్నాయి అనుకునేటువంటి పరిస్థితి కావచ్చును. అదేవిధంగా మనీ ఫ్లో అనేటువంటిది మనకు అద్భుతంగా ఉండాలి అనుకున్న హెల్త్ కావచ్చును, కొన్ని రకాలైనటువంటి టెన్షన్స్ కావచ్చును. ఇలాంటి అద్భుతమైనటువంటి కొంత ఇబ్బందికరమైనటువంటి సంఘటనలు జరుగుతూ ఉండేటువంటి సందర్భాలలో అద్భుతమైనటువంటి రెమెడీ నేను మీకు చెప్పదలుచుకున్నాను. ఇక్కడ ముఖ్యంగా కూడా ఇలాచి మనము తరచూ కూడా చూస్తూనే ఉంటాం. సో ఇలాచి అనేటువంటిది వెంకటేశ్వర స్వామి వారికి పచ్చకర్పూరము ఇలాచి అనేటువంటిది ఎంతో ప్రీతి. ఎవరైతే ఎక్కువగా ఇలాచీలను వాడినా, ఇలాచీలకు సంబంధించినటువంటి రెమెడీస్ చేసినా కూడా లక్ష్మీదేవి తొందరగా అక్కడ అట్రాక్షన్ అనేటువంటిది ఉంటుంది. ఎందుకంటే కలియుగంలో ఇలాచీలకు పచ్చకర్పూరానికి చాలా విశేషం కలిగింది. చాలా అంటే చాలా విశేషము కలిగినటువంటి వస్తువులు ఇవి. దీని తర్వాత దాల్చిన చెక్క, ఇవి నిజంగా కూడా మన కలియుగంలో ఎంతో విశేషంగా ఇవి ఉపయోగపడతాయి. కానీ ఎవరు వీటి గురించి చెప్పక, లేదా అదేవిధంగా ఎల్లిపాయ కూడా, వెల్లుల్లి అంటారు. ఈ వెల్లుల్లి కూడా మనకు దుర్గామాతకు ఎవరైతే వెల్లుల్లిని సమర్పించి ఈ వెల్లుల్లిని మన వద్ద పెట్టుకోవడం వల్ల నరఘోష, నరదృష్టి, మనీ రిలేటెడ్ ఇష్యూస్ నుండి తొందరగా మనం రికవరీ కావచ్చు. కనుక ఇప్పుడు మనం చెప్పేటువంటి రెమెడీ లక్ విత్ ఇలాచి. చాలా అంటే చాలా most smart remedy, powerful smart remedy. So ఎవరైతే ఇక్కడ ఈ యొక్క ఇలాచీలతో ఒక 5 ఇలాచీ చక్కగా కూడా ఒక 5 ఇలాచీలు శుక్రవారం రోజు మీ పర్సులో అంటే మీ వ్యాలెట్లో పెట్టుకోవడం వల్ల మనీ రిలేటెడ్ అంటే ఆ రోజు పెట్టుకున్నటువంటి ఇలాచీలను వారం వారం చేంజ్ చేస్తూ ఉండాలి. ఇలా వారం వారం చేంజ్ చేస్తూ ఉండేటువంటివి ఏం చేయాలనేది మనం వీడియో చివరిలో చెప్తాం. సో 5 ఇలాచీలు ప్రతి శుక్రవారము లేదా బుధవారము మీ వ్యాలెట్లో పెట్టుకోవడం వల్ల మనీ రిలేటెడ్ ఫ్లో అనేటువంటిది 100కు 100% పెరుగుతుంది. ఒకటి. రెండవది, 2 ఇలాచీలు చూడండి, 2 ఇలాచీలు, అదేవిధంగా రోజ్ వాటర్. మనకు ఇక్కడ మార్కెట్లో రోజ్ వాటర్ అనేటువంటివి దొరుకుతాయి. సో అవి ఒరిజినలా డూప్లికేటా అనేటువంటిది ఆ యొక్క తర్జన భర్జనాలో మనం ఉంటాము. బట్ మరొక విషయము, ఈ యొక్క సెంటు గులాబీ అని మార్కెట్లో దొరుకుతుంది. సో ఇవి న్యాచురల్గా గులాబీ పువ్వులు తయారైనవి, చాలా స్మెల్డ్. సో ఎవరైతే ఈ యొక్క సెంటు గులాబీలను తీసుకొని చక్కగా కూడా ఆ యొక్క నీటిలో కలిపి కాస్త ఒక అరగంట నానబెట్టేసి చక్కగా కూడా అందులో ఈ 2 ఇలాచీ పౌడర్ను కానీ ఇలాచీలను కానీ మిక్స్ చేసి స్నానం చేయడం వల్ల రిలేషన్షిప్ ఏదైతే ఉంటుందో, లవ్ రిలేటెడ్ కానీ లేదా మ్యారేజ్ రిలేటెడ్ కానీ ఉండేటువంటి ఈ యొక్క ఆ రిలేషన్షిప్లో ఉండేటువంటి బాండింగ్ అనేటువంటిది అద్భుతంగా పెరుగుతుంది. అదేవిధంగా కొంతమంది మీటింగ్స్ కండక్ట్ చేస్తూ ఉంటారు. ఈ మీటింగ్స్ కండక్ట్ చేసేటువంటి సందర్భాలలో కొంతమందికి మాట్లాడలేకపోతూ ఉంటారు, కొందరు తడబడుతూ ఉంటారు, కొందరు వచ్చేసి ఏదో మాట్లాడదాం అనుకుని ఏదో మాట్లాడుతూ ఉంటారు. సో అది స్టేజ్ ఫియరా లేదా ఇంకేదైనా వీరి జాతకరీత్యా ఉండేటువంటి కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల అనేది కూడా మనం చూసుకోవాలి. సో ఇక్కడ 3 ఇలాచీలు తప్పకుండా ఇలాంటి మీటింగ్స్ వెళ్ళేటువంటి సందర్భాలలో మనం మన యొక్క పాకెట్లో అంటే జేబులో వేసుకొని వెళ్ళడం వల్ల ఖచ్చితంగా కూడా మీటింగ్లో సక్సెస్ఫుల్ రేటింగ్ ఉండేటువంటి ఛాన్సెస్ ఉంది. సో ఇంకొకటి అద్భుతమైనటువంటిది, మోస్ట్ పవర్ఫుల్, పిల్లలకు జ్ఞాపక శక్తి. పిల్లలు మా మాట వినడం లేదు అని అనుకునేటువంటి వారు ఖచ్చితంగా కూడా చక్కగా పాలను కాచిన తర్వాత అట్టి పాలల్లో ఈ యొక్క ఇలాచీలను మనకు సుమారుగా కూడా ఇలాచీల యొక్క పొడి కానీ లేదా ఇలాచీలను కానీ వేయడం వల్ల పిల్లలకు జ్ఞాపక శక్తి అనేటువంటిది కానీ, పిల్లలలో ఒక బాండింగ్ అనేటువంటిది కానీ, తల్లిదండ్రులతో ప్రేమగా ఉండాలి అనేటువంటిది కానీ మ్యాక్సిమం ఇలా వారు మార్పు అనేటువంటిది వస్తుంది. ఇక లాస్ట్ అండ్ ఫైనల్, మీ లైఫ్ టైం మొత్తం మీద ప్రతి శుక్రవారము ఈ రెమెడీ కనుక చేస్తే మనీ రిలేటెడ్ కానీ ఆరోగ్యానికి సంబంధించినటువంటి ఇబ్బందులు అనేటువంటిది ఉండదు, ఉండదు, ఉండదు. సో రాసి పెట్టుకోండి ఖచ్చితంగా. ఏమిటయ్యా అంటే ప్రతి శుక్రవారము అమ్మవారికి పరమాన్నాన్ని నివేదన చేయండి. ఆ పరమాన్నము కూడా ఎట్లా నివేదన చేయాలి? చక్కగా బియ్యానికి తగినటువంటి నీటిని తీసుకొని అందులో ఎక్కువ మోతాదులో ఉండేటువంటి బెల్లం, అధికంగా బెల్లాన్ని యాడ్ చేసి చక్కగా మరిగించిన తర్వాత బెల్లపన్నం అవుతుంది. అది బెల్లము అన్నము కలిపింది. సో అందులో కమ్మటి నెయ్యి పోసి ఒక వేరే బౌల్లో కమ్మటి నెయ్యిని పోసిన తర్వాత అందులో ఇలాచి ఒక 4, మన అదేవిధంగా ఈ యొక్క బాదము, కిస్మిస్, అదేవిధంగా ఈ యొక్క జీడిపప్పు, ఇవి వేయడం మూలకంగా కాజు కిస్మిస్ వేసిన తర్వాత చక్కగా పోపు చేసేసి ఇలాచి పౌడర్ను అధిక సంఖ్యలో అంటే అధికంగా కూడా కమ్మగా ఆ యొక్క అన్నం మీద చక్కగా కూడా నైవేద్యం మీద మొత్తం కూడా వేసి ప్రసాదం మీద మంచిగా కలిపేసి చక్కటి స్టీల్ బౌల్లో లేదా ఇత్తడి బౌల్లోకి తీసుకొని అమ్మవారికి నివేదన చేయండి. శుక్రవారము 10:30 నుండి 12:30 లోపు గుర్తుంచుకోండి, రాహుకాలం సమయంలో. ఎవరైతే ఈ విధమైనటువంటి నివేదన చేసి అమ్మవారికి దానిని నలుగురికి బౌల్లో పెట్టి పంచడం మూలకంగా ఖచ్చితంగా చెప్తున్నాను, మీ జిందగీలో మీ లైఫ్లో అసలు అద్భుతమైనటువంటి మ్యాజిక్ అనేటువంటిది మీరు చూస్తారు. Okay, all the best.